Hi all. So ఉగాదికి ఇంటికి వెళ్ళొచ్చాక తీసే ఫస్ట్ వీడియో ఇది, ప్రజెంట్ వీడియోస్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఒక జ్యువెలరీ పార్సల్ వచ్చింది, అది వచ్చింది. ఓపెనింగ్ వీడియో తీసాను. బాక్స్ కొంచెం డ్యామేజ్ అయింది, బట్ జ్యువెలరీ డ్యామేజ్ అవ్వలేదు, చాలా బాగుండింది. సో వీడియోలో మీకు జ్యువెలరీ చూపిస్తాను. మనస్విని 96 అని ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు మనకి జ్యువెలరీని పంపించారనమాట. సో మీకు ఎప్పుడు ఆన్లైన్లో మీరు జ్యువెలరీ లాంటివి తీసుకున్నా ఓపెనింగ్ వీడియో కంపల్సరీ అనమాట. సో ఇప్పుడు గెట్ రెడీ విత్ మీ. ఈ శారీ బ్యూటిఫుల్ కనకాంబరాల కలర్ శారీకి రామా green colour border, tissue saree అనమాట. కంచి బార్డర్ తోటి వస్తుంది, టిష్యూ సిల్క్ శారీ అనమాట. ఇది మనకి జేడిఎస్ కలెక్షన్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు పంపించారు. క్వాలిటీ వైజ్గా చాలా బాగుంది. 1350 ఈ శారీ ప్రైస్. మీకు ఏరియాని బట్టి షిప్పింగ్ ఛార్జ్ అనేది పడుతుంది అనమాట. కలర్ కాంబినేషన్ అద్దరిపోయేలా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. సో దీన్ని నేను పేర్ చేస్తున్నాను నా దగ్గర ఉన్న గోల్డ్ బ్లౌజ్ తోటి, ఎందుకంటే దీనికి బ్లౌజ్ నేను ఇంకా కుట్టించుకోలేదన్నమాట. సో మీకు ఒకవేళ ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో కావాలంటే జేడిఎస్ కలెక్షన్ వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. తనకి వాట్సాప్ గ్రూప్ కూడా ఉండింది. సో పళ్ళు కానివ్వండి, శారీ యొక్క బ్లౌజ్ పీస్ కానివ్వండి, చాలా హెవీగా శారీకి సెట్ అయ్యేలాగా వచ్చాయన్నమాట. నాకైతే బాగా నచ్చింది, కాంబినేషన్ బాగుందండి. ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను, చాలామంది అడిగారు అక్క కలర్ బాగుంది ఎక్కడ తీసుకున్నా అని చెప్పేసి. ఈ కలర్ ఆల్వేస్ ఫేవరెట్ అన్నమాట నాకు. సో తర్వాత జ్యువెలరీ వచ్చేసి దీనికి సెట్ అయ్యే జ్యువెలరీ ఇది, లక్ష్మీదేవి పెండెంట్తో ఉంటుంది. మనస్విని 96 అని ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు మనకు పంపించారు. వీళ్ళ దగ్గర హెవీగా ఉన్న jewelleries, chokers, 1 gram gold jewellery, clothing అన్నీ అవైలబుల్ ఉన్నాయి. సో ఈ జ్యువెలరీ అండ్ శారీ డీటెయిల్స్ రెండు ఇష్టాలు ఉంటే ఒకసారి చెక్ చేయండి. హెవీగా ఉన్న సింగిల్ పీస్ అండి, మీరు మరేమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు హెవీగా ఉన్న డ్రెస్ పైకి కూడా ఇది బాగుంటుంది. మగ్గం వరకు లాంగ్ ఫ్రాక్స్ లాంటివి వేసుకుంటూ చూడండి, దానిపై కూడా సెట్ అవుతుందండి. సో ఇదే గెట్ రెడీ విత్ మీ అని ఇన్స్టాగ్రామ్లో వీడియో షూట్ చేశాను అనమాట. సో మీరు నా ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వకుంటే ఒకసారి ఫాలో అయ్యి చూడండి. mana inty tip's అనే ఉంటుంది నేమ్ అండి, ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వకుండా mana inty tip's అనే ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. అందులో డైలీ డైలీ అప్డేట్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఫైనల్ లుక్ అయితే చూపించేస్తాను మీకు. ఎలా ఉంది నాకు ఇది అనేది కమెంట్లో చెప్పండి. నాకు నా నెక్లెస్ ఉంది కదా, నెక్లెస్ కాకుండా ఇట్లా గోల్డ్ది చోకర్ టైప్ చాలామంది చేయించుకుంటున్నారు. సో ఇట్లా గోల్డ్ చోకర్ చేయించుకోవాలని, ఎంతలో పడుతుందో తెలియదు, బట్ చేయించుకోవాలని ఎప్పటి నుంచో ఉందన్నమాట. సో ఫైనల్లీ శారీ కట్టుకుంటే ఇలా ఉంది. మ్యాచింగ్ బ్లౌజ్ ఉంటే ఆ లుక్ ఇంకా వేరే ఉండేది.
ఈ రెండు కూడా ట్రస్టెడ్ పేజెస్ అండ్ ఏంటంటే మనకి క్వాలిటీ వైజ్గా సూపర్గా ఉన్నాయండి. నాకైతే శారీ ఎక్సలెంట్గా నచ్చింది. నెక్ సెట్ కూడా చాలా బాగుంది. సో రెండింటి డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో అన్నీ ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. వీళ్ళేవి అలా ఏవి అని అడగకుండా డిసిషన్ చెక్ చేస్తే saree details, neck set details రెండు ఉంటాయి. సో ఈ మధ్యకాలంలో ఇలా రెడీ అయ్యి చాలా రోజులైంది. అదేంటో శారీ ఇట్లా ఇంట్లో ఉన్నప్పుడు కట్టుకుంటేనే బాగా వచ్చుద్ది, బయటికి వెళ్ళినప్పుడు కట్టుకుంటానా జోర బొంత కట్టుకున్నట్టు ఉంటుంది, అట్లా ఉంటుంది. సో తర్వాత ఏంటంటే ఉగాది తర్వాత మేము ఇంటికి వచ్చాం, అంటే 9thకో 10thకో ఇంటికి వచ్చాం. ఆ తర్వాత మొన్న రీసెంట్గా తేజు బర్త్డే 27th. So 25thకి అత్తయ్య, మా అన్న, మా రమక్క, అన్నయ్య రమక్క ఏదో పని మీద వస్తే నిన్న తేజు బర్త్డే ఉంది కదా అత్తయ్య మీరు కూడా రండి అని చెప్పాను అనమాట. సో పిల్లలు ఇద్దరు కూడా వాళ్ళ నట్టి మామ ఎప్పుడు వస్తాడా అని వెయిట్ చేస్తూ ఉన్నారు. శేఖర్ గారు కూడా ఆఫీస్కి తొందరనే వెళ్తున్నారు, అలాగే తొందరగా వస్తూ ఉన్నారు అనమాట డైలీ. తేజు ఏంటంటే వెయిట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళిద్దరికి ఏంటంటే వాళ్ళ నట్టి మామ అంటే ఫేవరెట్. ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు కార్లో కూర్చుందాం, ఎప్పుడు ఆడుకుందామని రిత్తుగాడికి. మా నాన్న వస్తుంది తేజుకు సంబరం అనమాట. సో ఈ మధ్య మాకు డ్రైనేజ్ వర్క్ చేశారు, అందుకే ఈ కుప్ప కుప్పలా ఉంది కదా అది అట్లా పెట్టారనమాట. డ్రైనేజ్ ఫుల్గా నిండిపోయి ఉండే. అలాగే ఈ చెట్లు ఉన్నాయి కదా, చెట్లకి జాలి పెట్టియాలి, అది అవ్వట్లేదండి, అట్లానే ఉండిపోతూ ఉంది. అందులో కుక్కలు బిక్కలు అన్నీ పోతున్నాయి. ఇంకా నేను కేర్ తీసుకోవట్లేదు అనమాట, నాకే నచ్చట్లేదు. బట్ కేర్ తీసుకోకపోయేసరికి ఇంకా దారుణంగా రెడీ అవుతూ ఉంది. సో తేజ్ ఏంటంటే ఏం చేస్తున్నారు అంటే బంకమట్టి ఆడుతున్నా అని చెప్పేసి వాటర్లో అదేదో వేసుకుంటే బంకమట్టితో ఆడుతున్నాడట. ఈలోపు పిల్లలకి నేను దోశలు చేస్తాను అనమాట. నా ఇద్దరు పిల్లలకి కూడా దోశలు ఉన్నాయనుకోండి, ఇంకా అన్నం లేకపోయినా పర్లేదన్నమాట, అంత ఇష్టంగా తింటున్నాడు దోశలు. అందుకనే దోశలు నేను మల్టీగ్రెయిన్ దోశలా చేస్తూ ఉంటాను. తేజు చూసారా ఎట్లా చూస్తున్నాడు, మల్టీగ్రెయిన్ దోశలా చేస్తాను, పప్పుల దోశ చేస్తాను, ఇంకా మోడిఫికేషన్స్ చేస్తూ ఉంటాను అనమాట. రైస్కి బదులు ఎక్కువ పప్పు యాడ్ చేయడం, అట్లా ఒక్కటైనా ఫుల్ ప్రోటీన్ ఫుడ్డు లోపలికి వెళ్తాను ఫీలింగ్ అనమాట. సో ఈ రుత్తుగాడు చిన్న దోశలు కాళ్ళు లేవు పక్కనే ఉండి ఈ అమ్మ ఈ అమ్మ అని ఉర్రిస్తూ ఉంటాడు. తేజు అంటే పెద్దోడు వాడికి అర్థమైంది, రీతుకు అలా కాదు, నాకు ఈ అమ్మ నాకు ఈ అమ్మ అని అడుగుతూ ఉంటాడు అనమాట. సో నా జుట్టు చూసారా, 2 డెలివరీలు అయినాక జుట్టు పరిస్థితి ఇది, చిన్న పిలకలాగా అయిపోయింది. పెళ్ళైనప్పుడు నా జుట్టు ఎంత పెద్దగా ఉండేనో. సో మొత్తానికైతే ఇద్దరు తింటా ఉన్నారు. ఈ మధ్య మా ఇంట్లో ఎక్కువ నడిచేది ఏంటి తెలుసా, హనుమాన్ మూవీ. ఆ మూవీకి ఎన్ని మిలియన్ వ్యూస్ ఉన్నాయో తెలియదు కానీ అందులో సగం వ్యూస్ మనయే. ఎందుకంటే అలా ఇష్టం వచ్చినప్పుడు ఒకరోజు క్లైమాక్స్ పెడుతున్నారు, ఒకరోజు మిడిల్లో, ఒకరోజు స్టార్టింగ్ నుంచే, ఒకరోజుకి 3 షోలు చూసినా అంటే నేను ఒక్కదాన్ని హనుమాన్ మూవీ. ఇంకా హాలిడేస్లో టీవీ అయితే ఇస్తలేరు, ఓ అయితే ఫోను లేకపోతే టీవీ. మా తేజుగాడు ఆ రితుకి ఫోన్ టీవీ పిచ్చేం లేదు, బట్ హనుమాన్ మూవీ పెడితే మాత్రం చూస్తూ ఉంటాడు. సో మొత్తానికి ఈవినింగ్ అయిపోయింది, అన్నయ్య వాళ్ళు వచ్చేసారు. ఇక్కడ చాయ్ పెట్టాను అనమాట. శేఖర్ కూడా ఆఫీస్ నుంచి 6:30 వరకే వస్తున్నారు, ఎర్లీగా 9, 9:30కి వెళ్ళిపోతున్నారు. 6:30కి.
సో 6, 6:30కే వచ్చేస్తూ ఉన్నాను అనమాట. నాకు ఇట్లా ఇష్టం అండి, మంచిగా అనిపిస్తుంది. ఎప్పుడో తేజ్ చిన్న ఉన్నప్పుడు శేఖర్ అట్లా వచ్చేవాళ్ళు పూణేలో ఉన్నప్పుడు. సో ఇక్కడ హైదరాబాద్కి వచ్చినప్పుడు ఎప్పుడు లేట్ నైటే. బట్ ఇప్పుడు ఇట్లా వస్తుంటే బాగా అనిపిస్తుంది. ఈవినింగ్ పిల్లలతో స్టే చేసినట్టు అనిపిస్తుంది. ఏమంటారు, పొద్దున హడావిడిలో ఉన్నా లేకపోయినా ఒకటే, ఎర్లీగా వెళ్ళి ఎర్లీగా వస్తే బాగుంటుంది. మనకు ఫ్యామిలీ టైం దొరుకుతుంది, బయటికి వెళ్ళొచ్చు, ఏదైనా బాగుంటుంది కదా. సో మొత్తానికైతే ఇది ఈవినింగ్ 7 అట్లా వస్తుంది. ఇంకా అన్నయ్య వాళ్ళు రాలేదని వీళ్ళు చెప్పులు వేసుకొని తేజ్ రితు వాడితే భలే అంటాడు, అచ్చి మామ అచ్చి మామ అంటాడు, నట్టి మామ కాదు అచ్చి మామ అంటాడు అనమాట. సో వాడు వాళ్ళ అచ్చి మామ కోసం వెయిట్ చేస్తున్నాడు. రితు ఫీడింగ్ మానేసాక చాలా సన్నబడ్డాడు. రితు దగ్గర ఒకటి ఏంటంటే ఏమి రితు దగ్గర ఒకటి ఏంటంటే మనం మేమే ఉన్నప్పుడు బాగానే తింటాడు, బట్ ఇంటికి ఎవరైనా వస్తే సరిగా తినడండి, ఆట మీద పడతాడనమాట. సో ఆబ్వియస్లీ పుట్టింటి వాళ్ళు ఎవరు వచ్చినా ఏం రిపేర్కి ఉన్నాయి, ఏం సెట్ చేద్దామని చూస్తూ ఉంటారు కదా. మన ట్రైన్ అయితే తేజ్ వాడు సైకిల్ రిపేర్కి ఉందా, నల్లాలు సరిగా వస్తలేవా, రిత్తుగాడి బండికి ఏమైనా అయిందా అని ఇయ్యే చూస్తాడు, ఇవన్నీ చూస్తాడు అనమాట. సో తేజుకి ఏంటంటే వాళ్ళ నటి మామకి బాగా రిపేర్ వచ్చాన ఫీలింగ్ ఉంటుంది. ఏదైనా పాడైతే నటి మామ వచ్చేప్పుడు చేస్తాడు లే డాడీ అని బిల్డప్ ఇస్తాడు అనమాట. సో మా అత్తమ్మ వచ్చేసరికి రిత్తుగాడికి అత్తమ్మకి వాళ్ళది అలాగే ఉండింది. ఆ రిత్తు ఎవరు వచ్చినా బాగా అరుచుకుంటాడు, అందరి మనసుని హ్యాపీ చేసేస్తాడు అనమాట. సో దగ్గరికి పోను అన్నట్టుగా చేయడు, మంచిగా అందరి దగ్గరికి వెళ్తాడు, ఆడతాడు. సో సాయంత్రం బయట కూర్చున్నాము. ఇంకా అన్న అక్క రేపు వెళ్ళిపోతారు, వాళ్ళు ఏదో వర్క్ మీద వచ్చారనమాట. సో వాళ్ళు రేపు వెళ్ళిపోతారు, కానీ అత్తయ్య ఉండిద్ది, ఎందుకంటే తేజ్ బర్త్డే ఉందిగా, ఉన్నా అంటేను ఉండత్తమ్మ తేజ్ బర్త్డే ఉందిగా, చుట్టం లెక్క వచ్చిపోడేందని అన్న అనమాట. అన్నయ్య వాళ్ళని ఉండమనలేను, ఎందుకంటే అన్నయ్యకి వర్క్ ఉండింది, తను ఉండడు కూడా, మీ ఇంపార్టెంట్ వర్క్ మీద వచ్చాడు కాబట్టి వన్ డే స్టే చేశారనమాట. సో ఈ ఋతుగాడు ఏంటంటే వాడికి కొన్ని సామాన్లు ఉంటాయి. సో ఇది మంచిగా అనిపిస్తుందండి ఇట్లా ఈవినింగ్ బయట కూర్చుంటే. ఎండలైతే దారుణంగా కొడుతున్నాయండి, ఏడా కూర్చునేటట్లేదు, బయట కూర్చున్నా ఎండ కొడుతూనే ఉంది. సో మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు, మా గెస్ట్లు ప్యూర్ వెజిటేరియన్స్, మా అక్క వచ్చారు కదా, మా చుట్టాల అక్క తను, సో కజిన్, సో తను వచ్చారు కదా, మెయిన్గా అన్నయ్య తను వచ్చారని నేను చేస్తా ఉన్నాను పనీర్ బిర్యానీ. నేను చికెన్ బిర్యానీ ఇష్టంగా తిన్నంతగా పనీర్ బిర్యానీ తినలేను, మళ్ళీ వెజ్ బిర్యానీ తింటాను. అంటే మిల్ మేకర్స్ ఎక్కువ వేసేస్తారు చూడండి, అది తింటాను అనమాట. దట్టు నిన్న మేము చికెన్ బిర్యానీ తిన్నాం, సో వాళ్ళకి వెజ్ బిర్యానీ చేస్తూ ఉన్నాను. పనీర్ బిర్యానీ ఏం లేదు, చాలా సింపుల్. చాలామంది బిర్యానీలో పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేస్తారు. ఆబ్వియస్లీ ఫ్రై చేయకుండా ఏం కాదండి, బాగానే ఉంటుంది. కానీ నేను చేయను, నేను పన్నీర్ కర్రీ చేసినా ఆ ముక్కల్ని ఫ్రై చేయను అనమాట. రబ్బర్ లాగా అయిపోతే నాకు నచ్చవు అన్నమాట. సో అంటే మీరు ఫ్రై చేసి ఉప్పు పసుపు నీళ్ళలో వేయొచ్చు, బట్ నేను చెయ్యను. So based on our choice. So చాలా సింపుల్గా అరగంటలో అయిపోయి పనీర్ బిర్యానీ చెప్పానా మీకు? నాలా చేయండి, అరగంటలో బిర్యానీ రెడీ అయిపోతుంది. బిర్యానీ చేద్దాం అనుకుంటున్న వెంటనే బిర్యానీ రైస్ నానబెట్టండి. నేను 2 గ్లాసుల బియ్యం నానబెట్టాను. ఆ తర్వాత పనీర్ని డీప్ ఫ్రిడ్జ్ నుంచి ముందే తీసేసి ఇంకా గట్టిగా ఉంటే మనం వేడి నీళ్ళలో వేసుకోండి. సో నేను ఫ్రిడ్జ్లోంచి తీసి గంట అయిపోయింది ఆల్రెడీ కాబట్టి పనీర్ పీసెస్ని కట్ చేసుకొని తీసుకున్నాను. రైస్ నానబెట్టినప్పుడే మీల్ మేకర్స్ నానబెట్టాను. మీ దగ్గర పనీర్ ఎక్కువ ఉంటే ఓన్లీ పనీర్ వేసుకోండి. సో ప్రజెంట్ నా దగ్గర ఒక పావు కిలో పనీరే ఉంది. సో దీంతో చేస్తూ ఉన్నాను. సో పావు కిలో పనీర్, ఒక పొటాటో, మన 2 పిడికిల నిండా మీల్ మేకర్స్, ఉదికి బ్రౌన్ ఆనియన్స్ పెట్టండి. ఇవన్నీ చేసేలోపు ఏంటంటే మన రైస్ నానుతుంది. అండ్ ఈ బిర్యానీ మసాలా అంతా మ్యారినేట్ అయ్యేలోపు రెడీ అయిపోతుంది అనమాట మన రైసు. సో తను మా పక్కక్క స్వరూపక్క, వన్ ఆఫ్ my friend. తనని చూస్తే నన్ను నేను చూసుకున్నట్టు బడబడా బడబడా బడబడ మాట్లాడుతూనే ఉంటుంది, మనసులో ఏది పెట్టుకోదు. సో అత్తయ్య వచ్చింది కానీ అత్తయ్యని కలవడానికి వస్తేను మా అక్కకి వాళ్ళ కూతురు ఫొటోస్, నేహా ఫొటోస్ చూపిస్తుంది అనమాట. సో నేను నా పని నేను చేస్తూ ఉన్నాను, చాయ్ పెట్టించాను వాళ్ళకి. సో నెక్స్ట్ ఏంటంటే బ్రౌన్ ఆనియన్స్ రెడీ అయిపోయాయి. బిర్యానీ చేస్తున్నాం అంటే బ్రౌన్ ఆనియన్స్ కంపల్సరీ. గ్రేవీ మనకి దీంతో థిక్గా వస్తుంది. కొన్ని మనం బిర్యానీలో వేసేస్తాము, కొన్ని పైనుంచి వేస్తాం. సో అంత షూట్ చేయలే, నేను చెప్తాను. బిర్యానీలోకి నెయ్యి ఇంపార్టెంట్, నెయ్యి లేకుండా బిర్యానీ సరిగా అవ్వదు. సో ఇవన్నీ కూరగాయలు వేసాం కదా, తర్వాత క్యారెట్ పీసెస్ వేసుకోవాలి. నేను అద్దెమ్మన్నాను, ఏంటిది బీన్స్ వేస్తారు కదా, బీన్స్ తెమ్మంటే వెళ్ళి అలచంతకాయ తెచ్చాడు, అది వేయలేదు నేను. అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఉప్పు, ధనియాల పొడి, బిర్యానీ మసాలా, కర్డ్, ఫ్రై చేసిన ఆనియన్, ఇవన్నీ వేసి మిక్స్ చేసుకోండి. మీ దగ్గర బ్రోకోలీ ఉంటే బ్రోకోలీ కూడా వేసేసుకోవచ్చు. ఏ ఏ కూరగాయలు ఉన్నాయో అన్నీ వేసేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ బాగా మిక్స్ చేసే టైంకి మీరు నెయ్యి వేసుకోవాలి. సో నాకు ఇక్కడ బిర్యానీ మసాలా నచ్చదండి, ఎందుకో తెలీదు. నేను పూణే వెళ్ళినప్పుడే 5 5 రూపీస్ సాచెట్స్ తెచ్చుకుంటానండి బిర్యానీ మసాలా, మనకి టేస్ట్ బాగుంటుంది. సో తర్వాత నెయ్యి వేసాను ఇందులో నేను. నెయ్యి వేసి నెయ్యి బాగానే పట్టుద్ది. కూర చేసే గరిటెతోటి 3 గరిటెలు వేసాను. కాజు వేసాను, బాదం వేసుకోవద్దు, కిష్మిష్లు మండి బిర్యానీలో ఉంటాయి, ఇందులో ఉండవు. సో గ్రీన్ పీస్ వేసాను. ఇవన్నీ వేసాను కదా, ఇంకొంచెం నూనె వేసేసి మీరు బటర్ కావాలంటే బటర్ వేయచ్చు. మా అక్క ఏమంటే తనకు కొత్తగా అనిపిస్తుంది, ఏంటి ఈ బటన్లు ఇట్లా ఉన్నాయి ఉడకబెట్టినట్టు ఉన్నాయి అంటేను, ఫ్రోజన్ అక్క, ఇప్పుడు పడితే అప్పుడు పచ్చి దొరకవు కదా, ఓన్లీ బిర్యానీస్ కోసం తెచ్చిపెట్టా అని చెప్పాను. సో దీన్ని మ్యారినేట్ చేయడానికి వదిలేసేయండి. అయిపోయిందా? తర్వాత పక్కన ఎసరు పెట్టేసేయండి. ఎసరు పెట్టినప్పుడే దాంట్లో ఎసరు పెట్టుకున్నప్పుడే ఎసరులో మనకు కావాల్సిన మసాలాలన్నీ వేసుకోవాలి. బిర్యానీ చేసేటప్పుడు పెట్టిన ఎసరులో సాల్ట్ అంటే నేను అడ్డగోలు సాల్ట్ వేసుకోను. ఉప్పు నీళ్ళు సముద్రపు నీళ్ళలా ఉండాలి అంటారు. నేను అలా వేసుకోను, ఎందుకంటే బిర్యానీలో కూడా ఉప్పు వేస్తాను కదా, ఎక్కడ ఎక్కువ తక్కువ అయిద్దని భయం అయిద్ది అనమాట. సో మా అక్క ఏంటంటే అన్ని పచ్చి కూరగాయలు పెట్టినావు ఏంది, మళ్ళీ అన్నం ఉడికించి దాన్ని వేస్తావా అంటే, తనకి దమ్ బిర్యానీ తెలియదండి, తను ఆలు బిర్యానీ బాగా చేస్తుంది. అన్నీ ఉడికించి దాన్ని వేస్తావా అంటే నేను కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఏం లేదు, షాహీ జీరా, లవంగా, పట్ట, దాల్చిని, మరాఠీ మొగ్గ, తెలుగు మొగ్గ, హిందీ మొగ్గ అన్నీ మీ దగ్గర ఉన్న మసాలాలు అన్నీ వేసేసుకోండి. సో నా పిల్లలకి నేను ఉన్నప్పుడు ఆ మసాలా వాటర్ నుంచి పైనుంచి తీసేసి రైస్ మాత్రం వేస్తాను. బట్ ఇప్పుడు పెద్దోళ్ళు కూడా తింటారు కాబట్టి మసాలా ఏం తీసేయట్లేదు. అండ్ పుదీనా, కొత్తిమీర ఇంకా కడిగేసేసుకోవాలి. మనకి ఇసుక లాంటివి ఉంటే వాటర్లో వేసాం అనుకోండి, దీన్ని కింద ఇసుక కనిపిస్తుంది. సో ఆకుకూరలు ఏవైనా అంతేనండి, కడిగి వాటర్లో వేయాలి. నేనేంటంటే కడిగి కట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఈ మొండి చాకు నాకు తగ్గట్టుగా సరిపోయిందిలేండి. సో ఇది <clears throat> ఇవన్నీ మళ్ళీ మిక్స్ చేసేసుకోండి. ఈలోపు ఏంటంటే మా తేజ్ కూడా అమ్మ బిర్యానీ అమ్మ బిర్యానీ అంటున్నాడు. ఇంకా అవ్వాలి కదరా, అయినాక ఇస్తా అని చెప్పేసి. సో ఈ అక్క వీళ్ళు ఏంటంటే తను మా అత్తయ్య ఏజ్ ఉంటుంది, నాకేంటంటే పెద్దమ్మ వాళ్ళ కూతురు, దూరపు చుట్టాలే మాకు. బట్ ఏంటంటే మనకి మా అత్తయ్య ఏజ్ ఉంటుంది. మా అక్క మా అన్నలు అన్నప్పుడు నా ఏజ్కి దగ్గర వీళ్ళ ఏజ్లు ఉండవు, ఎక్కువ ఉంటారు ఏజు. సో అంటే ఏజ్లో అంత పెద్దగా కనిపిస్తున్నారు అని చెప్పి చెప్తా ఉన్నాను. సో ఇంకా మా అత్తయ్య వచ్చింది అనుకోండి, రితు కూడా మా అత్తయ్యని పడుకోనివ్వడు, కూర్చొనివ్వడు, తిననివ్వడు. వాడి కోపం వచ్చి చూసారా ఎట్లా పడేస్తా ఉన్నాడు కారు, గావరం అనమాట. తేజ్ వాడికి ఈ మధ్య పిచ్చి పట్టినట్టుగా ఉయాన్ అంటే ఆ సించాలన్నీ వస్తాయి యూట్యూబ్లో. అవ్వా ఏంటో అది చూస్తే నిజంగా పిల్లలు అడిక్ట్ అయిపోయినట్టు చేస్తూ ఉన్నారు. ఋతుగాడు ఫోన్లో హలో అని చెప్తా ఉన్నాడు మీ అందరికీ, హాయ్ పేంచ్ అంటున్నాడు. ఈ మధ్య వీడు బాగా మాట్లాడుతున్నాడు. నేను వీడు మాట్లాడే క్లిప్ ఒకటి వెనకాల యాడ్ చేస్తాను. అచ్చి మమ్మ అచ్చి మమ్మ అనేది చూదురు భలే క్యూట్గా మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. అచ్చి మమ్మ అచ్చి మమ్మ అని అంటూ ఉంటారు అనమాట. సో వీడు నేను వీడియో తీస్తూ ఉంటే ఫోన్ తీసేసి అటు ఇటు తిప్పుతూ ఉన్నాడు అనమాట. ఇటు చూసారా ఇట్లుంటుంది. సో నేను డైలీ వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అంటే పిల్లలకి హాలిడేస్ స్టార్ట్ అయినాయి, చాలా బిజీగా డే ఎట్లా గడుస్తుందో తెలియట్లేదు. ఎర్లీగా లేచి వాకింగ్కి వెళ్దామన్నా మెలకు అవ్వట్లేదు, ఎంత పడుకున్నా నిద్ర సరిపోవట్లేదు. నైట్ పడుకోవడానికి ఒక్కటి రెండు అవుతా ఉంది. అంత బిజీగా నేను ఏం చేస్తున్నాను చూస్తే ఏమీ లేదు, బేవర్స్గా తినడం, వండుకోవడం, పిల్లల్ని ఆడిపించడం, పిల్లలతో ఉండడం, ఎంజాయ్ చేయడం, ఇంతే. బట్ ఇది బేవర్స్ కాదండి, మన లైఫ్లో గోల్డెన్ డేస్ మన పిల్లలతో ఇప్పుడు ఇలా మనం ఎంజాయ్ చేసేది. సో ఇక్కడ రైస్ ఏంటంటే మనకి ఒక 60% బాయిల్ అయితే సరిపోతుంది. దీన్ని ఇక డైరెక్ట్గా మనం బూందీ చేసేది ఉంటుంది కదా పరికరం, జల్లి గిన్నె అంటాం మేము. సో ఆ జల్లి గిన్నెతో తీసుకుంటూ అందులో నిమ్మకాయ ఆయిల్ కూడా వేయాలి, అన్నం విడివిడిగా వచ్చింది. సో ఈ గ్రేవీని కాసేపు ఉడికించుకోవాలి, ఒక 10 నిమిషాలు పొయ్యి మీద ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పైనుంచి రైస్ లేయర్ వేయాలి. ఇంతేనండి. నెయ్యి వేసింది, నూనె వేసింది మిస్ అయింది పాటని మళ్ళీ చెప్తా ఉన్నాను. ఉంది కానీ అబ్బా అంత పెద్ద రెసిపీ ఎవరు ఎడిట్ చేస్తారని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసాను అనమాట. సో దీనిలో కూడా మీరు ఏంటంటే పైనుంచి కొంచెం నెయ్యి, బ్రౌన్ ఆనియన్స్ అండ్ ఇది కొత్తిమీర వేసేయండి. చాలామంది బ్రెడ్ ముక్కలు ఫ్రై చేసేస్తారు. బ్రెడ్ ముక్కలు డబల్ కా మీఠాలో ఫ్రై చేస్తేనే వా వా మొత్తం నూనెను లాక్కుంటాయి అనమాట. సో అలాంటిది దీని మీద వేస్తే అంత ఆయిల్ ఆయిల్ వచ్చిందని ఏం వేయట్లేదు అనమాట నేను. సో అంతే ఒక 15 నిమిషాలు దమ్ముకు వదిలేసాను. ఈ వైట్ రైస్ నా కోసం పెట్టాను అనమాట. సో మొత్తానికి మల్లె పువ్వులాగా ఉన్న రైస్ రెడీ. బిర్యానీ కింద చిన్నగా మాడగొట్టకూడదు, జస్ట్ అడుగంటితే ఆ పన్నీర్ ముక్కలు ఉన్నాయా కొంచెం కింద ఫ్రై అయినట్టయితే అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో ఇది బిర్యానీ, పర్ఫెక్ట్ పనీర్ బిర్యానీ అరగంటలో రెడీ అవుతుంది. మీరు ఇట్లా ట్రై చేయండి ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు, ఓకేనా? చాలామంది ఇళ్ళలో సాటర్డే నాన్ వెజ్ తినరు కదా, సో సాటర్డే గెస్ట్ వస్తే ఇలాంటివి ట్రై చేయండి. సో బిర్యానీ అవ్వగానే నేను కొంచెం వేసుకొచ్చి రితుకు తినబెడతా ఉన్నాను, అత్త ఏమో తేజుకు తినబెడతా ఉంది. మా అక్క ఏంటంటే తనకి బోర్ కొడుతుంది, వీళ్ళు టీవీ పెడతలేరు, చూడనిస్తలేరు. సో తనకి అంటే మనం ఎప్పుడు ఉండే దగ్గర కంటే వేరే దగ్గరికి వెళ్తే ఆబ్వియస్లీ మనకు బోర్ కొట్టింది కదా. సో ఇక్కడ శేఖర్ ఏం చేస్తావు చూసారా, అన్నయ్య వాళ్ళు వచ్చారు కదా, కూలర్లో వాటర్ పోస్తా ఉంటారు. ఇది కొని 7 years అయింది ఎగ్జాక్ట్లీ. తేజ్ ఇంకా 2 రోజులు అయితే పుడతాడు అనగా కొన్నాము, బట్ ఎప్పుడు వాడలే. ఎల్ఐజీలో ఉన్న రోజులు వాడాల్సిన అవసరం రాలే. పూనాలో మేము ఉన్న ఏరియాలో చలి ఎక్కువ కాబట్టి అక్కడ వాడాల్సిన అవసరం రాలే. సో ఇప్పుడు రమ్య వాళ్ళు కానీ మా అక్క, మా అన్న, అత్తయ్య ఎవరు వచ్చినా వాళ్ళకి ఇదే పెడతాం అనమాట కూలర్. సో ఇందులో వాటర్ నింపుతా ఉన్నాడు శేఖర్. ఇలా ఉంటుంది గెస్ట్లు వస్తే ఇంట్లో హరీబరీగా. సో శేఖర్ అన్నయ్య సాయంత్రం షాపింగ్కి వెళ్ళారనమాట. దాన్ని తినేటప్పుడు నేనేం షూట్ చేయలేదు, ఏమనుకోవద్దు. వీడియో అయితే ఎలా అనిపించింది నాకు కమెంట్లో చెప్పండి. సో మీరు వెజ్ బిర్యానీ ఇలాగే చేస్తారా కమెంట్లో చెప్పండి. సో బిర్యానీస్ అంటే కొంతమంది స్టార్ట్ చేస్తారు, మార్నింగ్ స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం వరకు మనకు ఫుడ్ అందదు. సో నేను చేసే బిర్యానీ అలా కాదు, నిమిషాల్లో అయిపోతుంది. చికెన్ బిర్యానీ కానివ్వండి, కోకోనట్ చికెన్ బిర్యానీ కానివ్వండి. తేజుకి బిర్యానీస్ అంటే చాలా ఇష్టం. సో వాడి కోసం నేను మండి బిర్యానీ నేర్చుకున్నాను, దమ్ బిర్యానీ నేర్చుకున్నాను, చికెన్ పులావ్ నేర్చుకున్నాను, కోకోనట్ చికెన్ బిర్యానీ నేర్చుకున్నాను, కుస్కా నేర్చుకున్నాను, పనీర్ బిర్యానీ నేర్చుకున్నాను. వాడికి ఏది నచ్చితే ఆ బిర్యానీ చేసి పెడతాను అనమాట. బట్ సాడెస్ట్ పార్ట్ ఏంటంటే చాలా సాడ్, వాడు ముక్కలు తినడు. పన్నీర్ బిర్యానీలో పన్నీర్ తింటాడు కానీ చికెన్లో అయితే పీసెస్ ఏం తినడు. వీడియోని కూడా ఎండ్ చేద్దాం. Bye bye.